మీరెప్పుడైనా ఆలోచించారా? ఈ ప్రపంచంలో ప్రతి వస్తువుకి ఒక ముగింపు ఉంటుంది. ఎంతటి అందమైన పువ్వైనా వాడిపోవాల్సిందే. ఎంతటి బలమైన సామ్రాజ్యమైనా కూలిపోవాల్సిందే. చివరికి మన శరీరం కూడా కాలానికి లొంగిపోవాల్సిందే. కానీ వాడిపోని అందం, మరణం లేని ఉనికి, ఏ నియమము బంధించలేని శక్తి, ఇవన్నీ ఒకే చోట సాధ్యమేనా? పోలికలకు అందని గొప్పదనం నిస్తులా. కాలాన్ని కూడా వెనక్కి నెట్టే నిత్య యవ్వనం నీలచికురా. ఎటువంటి విపత్తు తాకలేని భద్రత నిరపాయ. మరియు అపజయమే లేని అజేయమైన అధికారం నిరత్యయ. శ్రీ లలితా సహస్రనామంలోని ఈ నాలుగు నామాల వెనక దాగి ఉన్న రహస్యం ఏమిటో మీకు తెలుసా? ఇవి కేవలం అమ్మవారి వర్ణనలు మాత్రమే కాదు, మీలో నిద్రపోతున్న మీ అసలైన శక్తి సంకేతాలు. ఇవేంటో ఈరోజు తెలుసుకుందాం. కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఓం శ్రీ మాత్రే నమః.
మనం ఈ రోజుల్లో దేనినైనా మెచ్చుకోవాలంటే, అబ్బా ఇది దానికంటే బాగుంది, లేదా ఇది అచ్చం అలానే ఉంది అని పోలికలు వెతుకుతాం. కానీ ఏ పోలికకు అందనంత గొప్పదనం ఒకటుంటే, ఒక వస్తువుని గాని ఒక వ్యక్తిని గాని వర్ణించడానికి ఈ ప్రపంచంలో ఏ ఉదాహరణ సరిపోకపోతే ఆ స్థితిని నిస్తులా అని అంటారు. శ్రీ లలితా సహస్రనామంలోని నూట ఎనభై నాలుగవ నామమే నిస్తులా. తులా అంటే త్రాసు లేదా పోలిక. ఒక వస్తువును మరో వస్తువుతో సరితూచడం. నిస్తులా అంటే ఏ విధమైన పోలికలు లేనిది అని అర్థం. అమ్మవారికి ఆమె తప్ప మరెవరూ సాటిరారు. అమ్మవారి రూపం, గుణం, కరుణ ఇవన్నీ అనన్య సామాన్యమైనవి.
న విద్యతే తులా యస్యాహ సా నిస్తులా. దేనితోనూ సరిపోల్చడానికి వీలు లేనిది అని అర్థం. త్రిపుర ఉపనిషత్తు హేతు దృష్టాంత వర్జిత అని చెప్తోంది. హేతువు అంటే కారణం, దృష్టాంతము అంటే ఉదాహరణ, వర్జిత అంటే లేనిది లేదా వీటికి అతీతమైనది అని అర్థం. ఏ కారణం చేత పుట్టనిది మరియు ఏ ఉదాహరణతోనూ పోల్చలేనిది అమ్మవారు అని అర్థం. సాధారణంగా లోకంలో ఏ వస్తువునైనా మనం రెండు రకాలుగా వివరిస్తాం. అది ఎలా పుట్టింది? ఇక్కడ కారణం లేదా హేతువును అడుగుతున్నాం. ఉదాహరణకు మట్టి ఉంటేనే కదా కుండ వస్తుంది. ఇక్కడ మట్టి హేతువు. అది దేనిలా ఉంటుంది? ఇక్కడ ఉదాహరణ లేక దృష్టాంతాన్ని అడుగుతున్నాం. ఉదాహరణకు ఆమె ముఖం చంద్రుడిలా ఉంటుంది. కానీ అమ్మవారు అలా కాదు. ఆమెకు హేతువు లేదు. ఆమె స్వయంభువు. ఆమెను సృష్టించిన కారణం మరొకటి లేదు. ఆమె నుండే అన్నీ సృష్టించబడ్డాయి. ఆమెకు దృష్టాంతమూ లేదు. ఆమెను వర్ణించడానికి ఈ సృష్టిలో ఏ వస్తువు సరిపోదు. ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడనుకోండి, అతని తల్లి ఇచ్చే ప్రేమను దేంతో పోలుస్తాం? వజ్రాలతోనా? ఆస్తితోనా? లేదు కదా. ఆ ప్రేమకు ఈ ప్రపంచంలో ఏదీ సాటిరాదు. అది నిస్తుల. మనం అలసిపోయి పడుకున్నప్పుడు కలిగే ఆ ప్రశాంతతకు వెలకట్టగలమా? ఆ స్థితిలో మీకు ఏ పోలికలు గుర్తురావు. మనం ఆకాశాన్ని దేంతో పోలుస్తాం? ఆకాశం ఆకాశంలాగే ఉంటుంది అంటాం కదా. అంటే గగనం గగనాకారం. అలాగే అమ్మవారు కూడా. ఆమెను వర్ణించడానికి ఆమె తప్ప మరొక ఉదాహరణ లేదు. త్రిపురోపనిషత్తు ప్రకారం తర్కానికి అందనంతటి గొప్ప స్థితి ఆమెది.
ఈ స్థితిని మనం సాధించవచ్చా? ఖచ్చితంగా. అయితే ఇది బయట వెతికితే దొరికేది కాదు, మనలోనే ఉండేది. నిస్తుల స్థితిని సాధించడం అంటే అద్వైత స్థితిని చేరుకోవడమే. మన దుఃఖానికి ప్రధాన కారణం మనల్ని ఇతరులతో పోల్చుకోవడం. మన జీవితం సాటిలేనిది అని గుర్తించిన రోజున మనం నిస్తుల స్థితికి దగ్గరవుతాం. నేను అనే భావం పోయి అంతటా ఆ దైవమే ఉందని భావించినప్పుడు అక్కడ రెండో వస్తువే ఉండదు. రెండో వస్తువు లేనప్పుడు పోలిక ఉండదు. ధ్యానంలో ఆలోచనలు శూన్యమైనప్పుడు మన ఆత్మస్థితిని దేనితోనూ పోల్చలేం. అది కేవలం అనుభూతి చెందాల్సిన స్థితి. అమ్మవారిని నిస్తులా అని పిలిచినప్పుడు
తల్లి, నీకు సాటి ఎవరూ లేరు. నీవిచ్చే జ్ఞానానికి మరేదీ సాటిరాదు.
అని మనం మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నామని అర్థం. కారణం లేని, పోలిక లేని ఆ పరమాత్మ స్వరూపాన్ని మనం ధ్యానిస్తున్నామని అర్థం. మనలో ఉన్న ప్రత్యేకతను మనం గౌరవించుకున్నప్పుడు ఆ అమ్మవారి తత్వాన్ని మనం అర్థం చేసుకున్నట్లే. మీరు ఈ నామాన్ని జపిస్తున్నప్పుడు మీలోని అద్వితీయమైన శక్తిని గుర్తు తెచ్చుకోండి. ఈ నామం మూడు అక్షరాల నామం. సాధారణంగా మనం ఎవరినైనా వర్ణించేటప్పుడు ఆమె ముఖం చంద్రబింబంలా ఉంది అని ముఖంతో మొదలు పెడతాం. కానీ లలితా సహస్రనామంలోని ఈ భాగం అమ్మవారి కేశ సౌందర్యం గురించి చెప్తోంది. ఆరోగ్యవంతమైన నిగనిగలాడే కురులు దైవత్వానికి, శక్తికి చిహ్నాలు. ఆ నల్లని కురుల వెనక ఉన్న నిగూఢ అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ లలితా సహస్రనామంలోని నూట ఎనభై ఐదవ నామమే నీలచికురా. నీల అంటే నల్లని, చికురా అంటే కురులు కలిగినది అని అర్థం. అమ్మవారి కేశపాసం తుమ్మెద రెక్కల వలె నల్లగా ఒత్తుగా ఉంటుందిట. వయసు పెరిగే కొద్దీ జుట్టు నెరుస్తుంది. కానీ అమ్మవారికి మాత్రం ఆ సమస్య లేదు. ఎందుకంటే ఆమె నిత్య యవ్వన స్వరూపిణి.
మనకు జుట్టు తెల్లబడడం అనేది కాలం గడిచిపోతుంది అనడానికి, అలాగే ముసలితనం వస్తోంది అనడానికి గుర్తు. కానీ అమ్మవారు కాలాతీతురాలు, కాలాన్ని శాసించే మహాకాళి. ఆమెకు ముసలితనం లేదు, మార్పు రాదు. అలాగే నలుపు రంగు అన్ని రంగులను తనలో లీనం చేసుకుంటుంది. అంటే సృష్టిలోని సమస్త జ్ఞానాన్ని తనలో ఉంచుకున్న జ్ఞాన స్వరూపిణే అమ్మవారు అని అర్థం. మనం ప్రకృతిలో దట్టమైన నల్లని మేఘాలను చూసినప్పుడు మనసుకి ఎంతో ప్రశాంతత కలుగుతుంది. అమ్మవారి కురులు కూడా భక్తుల తాపాన్ని హరించి అటువంటి చల్లదనాన్ని ఇస్తాయి. నీలచికురా అనే నామాన్ని ధ్యానించినప్పుడు మనలోని ఆత్మకి ఎప్పటికీ ముసలితనం రాదని, అది ఎప్పుడూ చైతన్యవంతంగానే ఉంటుందని గుర్తొస్తుంది. మనసుని ప్రశాంతంగా, యవ్వనంగా ఉంచుకోవాలి. ఇక్కడ యవ్వనం అంటే కేవలం శరీరానికి సంబంధించింది కాదు. మనసులో నిరాశ, నిస్పృహ, పగ, ద్వేషం అనే ముడతలు పడకపోవడమే నిజమైన యవ్వనం. నిన్నటి బాధల్ని ఈరోజు మోయకుండా, రేపటి గురించి భయపడకుండా ఈ క్షణంలో ఉత్సాహంగా బ్రతకడమే నిత్య యవ్వనం. అమ్మవారు ఆ స్థితిలో ఉంటారు కాబట్టే ఆమె నీల చికురా. మనం ఆ అమ్మని ఉపాసిస్తే మన మనసు కూడా ఎప్పుడూ యవ్వనంగానే ఉంటుంది. ఈ నామం ఐదు అక్షరాల నామం. ఇంతవరకు మనము నిస్తులా, నీలచికురా అనే నామాల గురించి తెలుసుకున్నాం కదా. అమ్మవారి సాటిలేని నిత్య యవ్వన తత్వాన్ని కూడా అర్థం చేసుకున్నాం. మరి నిరపాయ, నిరత్యయ నామాలు మనకి ఏం చెప్తున్నాయి? మనకు ఎన్ని రకాల అపాయాలు ఉంటాయి? అసలు అత్యయము అంటే ఏమిటి? ఇలాంటి విషయాల గురించి వచ్చే భాగంలో తెలుసుకుందాం.
ఈరోజు మనం స్పృశించిన అంశం జ్ఞానసాగరంలోని ఒక చిన్న బిందువు వంటిది. ఆ బిందువుని మీరు ఆస్వాదిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి అనుభూతిని మరింత మందితో పంచుకోవాలని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ మరొక విశేషమైన అంశంతో కలుద్దాం. అప్పటి వరకు మీ వద్ద సెలవు తీసుకుంటోంది మీ మానస. శ్రీమాత్రే నమః.